హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari అండి. ఈరోజు నన్ను మొక్కజొన్న మిషన్ కోయడానికి వచ్చిందండి. అదిగోండి మొక్కజొన్న, అది కూడా మా ట్రాక్టర్లో గింజలు ఆల్రెడీ కోసేశారు. మా రెడ్డి గారు ఎక్కడ, మా తమ్ముడు అటు పక్క ఉన్నాడు. మా సొంత పొలంలో వీడియో చూపిద్దామని ఆలోచనతో మా పాపను తీసుకుని వచ్చానండి. మా పాప ఇలా వీడియో చేస్తాను. ఈ విధంగా చూడండి. గింజలు అయితే 2 ట్రిప్పులు పోసి వచ్చారండి, ఇంకో ట్రిప్ పోస్తారు. మొక్కజొన్న అయితే బాగానే ఉందండి. ఈ సంవత్సరం అప్పు లేకుండా మొక్కజొన్న మీద, అంటే అప్పులు ఉంటాయి కాదు, మొక్కజొన్న మీద అప్పు అయితే ఉంటుంది ఈ సంవత్సరం. అంత నిలువు కూడా అసలు ఒక్క రవ్వ కూడా పడలేదండి ఎక్కడ కూడా. చూడండి మా తోట మొత్తంగా బాగుందండి. ఈ పచ్చి మీదే కోస్తున్నారు, కాకపోతే ఇందులో పొట్లు ఉంటాయని వాళ్ళు వీళ్ళు అంటున్నారండి. మరి ఆ పొట్లు ఏమంటే చూడాలి, రేపు పక్కన వచ్చి చూడాలి. ఏరితే అట్లా మళ్ళీ మన సొంతంగా ఇక్కడ పొట్ట కనపడుతుంది అనిపిస్తుందండి. ఇది బెండేనండి, పొట్టే అనుకున్నాను, ఇది బెండే. చూసారండి, ఇది ఈ విధంగా చక్కగా మొక్కజొన్న కోస్తున్నారు. అది మిషన్ కొంచెం ట్రబుల్ వచ్చింది, మిషన్ ఆగిందండి అక్కడ. అమ్మ అలా వెళ్దామా? అదేదో మొత్తానికి ట్రబుల్ వచ్చినట్టుంది. బాబాయ్ అక్కడ ఉంటున్నారు, తమ్ముడు వస్తున్నారు. అదే అటు పచ్చికర్రలు వస్తున్నారు కదా, పచ్చికర్రలు కొంచెం అదేంటంటారు, అటు చక్రాలు పళ్ళు ఉంటుంది చూసారా, పళ్ళకి రుచి చేసుకోలేక పచ్చి మీద సరిగ్గా కట్ అవ్వట్లేదండి. అమ్మ నా విధంగా జరుగుతుంది కానండి. కన్నయ్య ఒకసారి నుంచోవా నాన్న, అటు పైకి అటు.